Shruti Haasan మన కమల్ హాసన్ తనయ, తండ్రినే తన నటనతో మెప్పించిన నటి. ఒక్క నటనే కాదు, తాను పాటలు పాడగలదు, మ్యూజిక్ కంపోజ్ చేయగలదు, ఇంకా పాటలు కూడా రాస్తుంది, పైగా ర్యాప్ కూడా చేస్తుంది. డ్యాన్స్ అయితే అదరగొట్టేస్తుందనే చెప్పాలి. చైల్డ్ ఆర్టిస్ట్గా రెండు వేల సంవత్సరంలోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ బ్యూటీ. అలా మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో హీరోయిన్గా ప్రేక్షకులను మెప్పించడం స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు అదే ర్యాపో కొనసాగుతూనే ఉంది. అలా ఇరవై ఐదేళ్ల సినిమాల ప్రయాణంలో ఆమె దేశమంతా పేరు సంపాదించింది. కానీ Shruti Haasan లవ్ లైఫ్ మాత్రం టాక్ ఆఫ్ the town అనే చెప్పాలి. మొన్నటి వరకు ఆర్టిస్ట్ శాంత్ను ప్రేమించింది అన్నారు. అంతకుముందు లండన్ నుంచి వచ్చిన నటుడు సంగీతకారుడు అయిన మైకేల్ కార్సలే, తరువాత నటుడు సిద్ధార్థ్, ఇంకా క్రికెటర్ సురేష్ రైనా, నటులు ధనుష్, రణబీర్ కపూర్ లాంటి వాళ్ళతో కూడా ఆమె పేరు జత చేశారు. కానీ ప్రస్తుతం తను హ్యాపీగా సింగిల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మొన్న మధ్య జరిగిన ఒక ఇంటర్వ్యూలో తన లవ్ లైఫ్ గురించి అడిగినప్పుడు పర్ఫెక్ట్ ఆన్సర్ ఇచ్చింది Shruti Haasan. చాలామంది మీ ప్రస్తుతం ఉన్న బాయ్ ఫ్రెండ్ నెంబర్ ఎంత అని అడుగుతారు. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అని యాంకర్ అడిగినప్పుడు వాళ్ళకి అది సింపుల్గా ఒక సంఖ్యలా కనిపించవచ్చు. కానీ నా దగ్గర అది నేను ఇన్నిసార్లు ప్రేమలో ఫెయిల్ అయ్యానా అని గుర్తు చేస్తుంది. కానీ నేను ఎప్పుడూ బాధపడను, అయినా కొంచెం బాధ మాత్రం ఉంటుంది, నేను కూడా మనిషినే కదా అని చెప్పుకొచ్చింది. ప్రతి రిలేషన్షిప్లో తాను నిజాయితీగా ప్రేమతో వ్యవహరించానని, తన తప్పుల వల్ల కొంతమంది మంచి వ్యక్తులను గాయపరిచినందుకు ఇప్పటికీ బాధపడుతున్నానని చెప్పింది. ఎప్పుడు మనసులో సారీ చెప్తూ ఉంటాను అని కూడా చెప్పింది. ప్రస్తుతం Shruti Haasan సినిమాల్లో బిజీగా ఉంది. రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ సినిమాలో, అలాగే విజయ్ హీరోగా నటిస్తున్న జననాయకన్ సినిమాలో కూడా కనిపించనుంది. అలాగే సలార్ టూలో కూడా తానే హీరోయిన్. ఇలా అన్ని పెద్ద సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంది Shruti Haasan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.